హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ రెసిపీ అనమాట ఇదైతే. ఇంకా పిల్లలకి నాకు లైట్గా జలుబు ఉంది కదా, ఇలాంటి కూరలు తింటే కొంచెం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే బీరకాయలో కూడా ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. సొరకాయ, బీరకాయ ఈ సీజన్లోనే మనకి బాగా దొరుకుతాయి అన్నమాట. ఈ సీజన్లోనే ఈ కాయలు ఎక్కువగా కాస్తాయి కాబట్టి మనం ఈ టైంలోనే ఎక్కువగా తింటూ ఉంటాము. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంకా బీరకాయలన్నింటినీ కూడా నేను ఇలాగా వీటిపైన ఉన్నటువంటి పొట్టునైతే పై పైన తీసాను. చూసారు కదా, కంప్లీట్గా కూడా తీయలేదు, ఎక్కువగా షార్ప్గా ఉన్నటువంటి పొట్టు తీసేసానమాట. ఇవి కేజీ అనమాట. కేజీ అయితే నేను మొత్తం చేసేస్తున్నాను ఈరోజు. ఎందుకంటే కేజీ బీరకాయ కూర తింటారా మీరు అనుకోవచ్చు, కాకపోతే మగ్గితే ఇది కొంచెం అవుతుంది. అందులోనూ మా పిల్లలకి బీరకాయ కూర, సొరకాయ కూర అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు కొంచెం ఎక్కువగానే తినేస్తారు. బీరకాయ కూర చేస్తే కంపల్సరిగా కూర ఎక్కువగా రైస్ తక్కువగా తింటారనమాట. అంత బాగుంటుంది బీరకాయ కూర నేను చేసేది. మరి ఇంతకి నేను ఇది ఎలా చేశాను ఏంటి అని అనుకుంటున్నారా? అయితే chellichethivantalu channel subscribe చేసుకోండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా బీరకాయలన్నిటిని అయితే నేను మిగిలిపోయిన బీరకాయలను కూడా అన్నిటినీ ఇలాగా ఒకటి దాని తర్వాత ఒకటి ఇలాగ దానిపైన ఉన్నటువంటి పీచు మొత్తాన్ని అయితే తీసేస్తున్నాను. ప్లేట్ చూసారు కదా, నేను స్టవ్ పైన పెట్టుకుంది. ఆ ప్లేట్లో ఆల్రెడీ మా పిల్లలు గ్రేప్స్ తర్వాత దానిమ్మకాయ తిన్నారనమాట. ఇంకా ఆ ప్లేట్లోనే ఇదంతా తీసేస్తున్నాను. కొంతమంది బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తారు కదా, చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు, మరి మీరు పచ్చడి చేయొచ్చు కదండి, ఎందుకు అలా వేస్ట్గా పడేస్తున్నారు అని. కాకపోతే ఏంటంటే నాకు అది చట్నీ చేసేంత టైం ఉండదు. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు చట్నీలు అంత ఇష్టంగా తినరండి. అందుకనే నేను ఓన్లీ బీరకాయ కూర ఒకటే చేస్తున్నాను. ఎక్కువగా మా పిల్లలకి టమాటా చట్నీ ఇష్టం, నాకు మా వారికి మా పిల్లలకి. ఎక్కువగా నేను మా ఇంట్లో నూరే పచ్చడి ఏదైనా ఉంది అంటే టమాటా పచ్చడి, అలాగే చింతపండు పచ్చడి అనమాట. చూసారు కదండి, ఇలాగ బీరకాయ మొత్తాన్ని కూడా పొట్టు మొత్తం తీసేసుకొని శుభ్రంగా ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బీరకాయలన్నిటినీ ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నాను. ప్లేట్ నిండా ముక్కలు కనిపిస్తున్నాయి కదా మీకు బీరకాయ ముక్కలు. అవి మగ్గిన తర్వాత కూర చూడండి ఎంత కనిపిస్తుందో. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలాగ ఒక మందపాటి కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట.
ఆయిల్ కొంచెం వేసానండి, మళ్ళీ సరిపోతుందో లేదో అని చెప్పేసి మళ్ళీ డబ్బాతో మళ్ళీ ఇంకొంచెం అయితే వంపేసాను అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పోపు గింజలు, తర్వాత ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇలాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో గంటతో. కొంచెం ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, బీరకాయ ముక్కలు కోసేటప్పుడు ప్లేట్ నిండా అయితే కనిపిస్తున్నాయి. మగ్గిన తర్వాత కూర చూడండి కొంచెమే ఉంటుంది. బీరకాయ ఒకటి, సొరకాయ ఒకటి మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఈ రెండు వెజిటేబుల్స్లో ఎప్పుడైనా సరే మనం కోసేటప్పుడు ఒక్కసారి ప్లేట్ నిండా కనిపిస్తాయి. అది మగ్గితే మాత్రం కూర ఇంతే అవుతుంది. ఇంకోటి ఆకుకూరలు, ఆకుకూరలు కూడా చాలామంది అమ్మో అంత ఆకుకూరనా అదంతా తినేస్తారా మీరు అంటారు. కానీ మనం అది కట్ చేసేటప్పుడు ప్లేట్ నిండనో లేకపోతే గిన్నె నిండనో కనిపిస్తుంది. కూర చేస్తే అది మగ్గిన తర్వాత కొంచెమే కనిపిస్తుంది కదా. కానీ చాలామంది అలా అనుకుంటారు, ఎక్కువ అయిపోయింది కదా కూరని. కానీ మగ్గేసరికి సరి అయిపోయిద్దండి. అందుకని ముందే మనం ఎక్కువగా సరిపోను కట్ చేసుకోవాలి. అవి కేజీ కానీ అర కేజీ కానీ ఎక్కువగానే కట్ చేసి ఇలాగ కూర అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు కుక్ చేసుకుందామండి. పది నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదా, మూత తీసి అయితే చూపిస్తున్నాను మళ్ళీ మీకు నేను. మళ్ళీ ఒకసారి ముక్కలన్నింటినీ ఇలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటూ పోతుందన్నమాట. బీరకాయ అయినా సొరకాయ అయినా సరే కంపల్సరీగా అడుగంటూ పోతుంది. కూర అనేది మాడిపోతూ ఉంటుంది అనమాట. మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలాగ ప్లేట్ పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టాను కదండి, ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసాను. మళ్ళీ ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉప్పు అనేది కూడా నేను రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసేసుకున్నాను. బీరకాయ కూర ఒకటి, సొరకాయ కూర ఒకటి, ఆకుకూరలు ఈ మూడు వండుకునేటప్పుడు ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, కొన్ని కూరగాయలు కూడా ఉప్పుగా ఉంటాయి. మనం ఉప్పు ఎక్కువ వేసేసామనుకోండి మళ్ళీ తినలేము. అందుకనే చూసుకొని వేసుకోవాలి ఈ మూడు ఇట్లలో ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గరిటెతోటి కలుపుకుందాము. ఆకుకూరలలో పాలకూరలో చాలామంది ఉప్పు ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఉప్పు కషంగా అనిపిస్తుంది, చూసి తక్కువే వేయండి అని చెప్తారు. నిజమే అండి, అది చాలా వరకు కరెక్టే, నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను కూడా మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఉప్పు ఎక్కువ వేయకూడదు ఎక్కువ వేయకూడదు ఉప్పు ఉప్పుగా ఉంటుందంటే నమ్మలేదు. ఒకరోజు నాకు తెలియక ఇలాగే పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్లో పాలకూరే కదా ఉప్పు సరిపోదు, ఆకుకూర ఉడికి ఆ వాటర్ అంతా పోయేసరికి ఉప్పు ఉండదు కదా అని చెప్పేసి ఒకరోజు స్పూన్ వేసేసి కొంచెమే వేసాను. ఆ రోజు ఇంకా ఉప్పు ఎక్కువైపోయిందనమాట, అప్పుడు నమ్మాను. ఇప్పుడు కచాపచా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అందుకనే ఎప్పుడైనా సరే మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తున్నారు అంటే ఒకటి వాళ్ళు అనుభవించైనా ఉండాలి, రెండు వాళ్ళకి తెలిసింది మనకి చెప్పైనా ఉంటారు కదా. అందుకని ఎప్పుడైనా పెద్దవాళ్ళ మాటలు తీసివేయకూడదు, వాళ్ళ మాటల్ని కూడా మనం జాగ్రత్తగా ఆచరించాలి.
వినాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను కారం, అలాగే నేను ఇంట్లో నూరినటువంటి గరం మసాలా ఒక స్పూన్ వేసేసాను. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి ఇలాగ ముక్కలన్నింటినీ చక్కగా కలుపుకుందాం. చూసారా, మనకి బీరకాయ ముక్కలు మగ్గే కొద్దీ దాంట్లో ఉన్న వాటరు అలాగే ఆయిల్ అంతా చక్కగా ఇలాగ పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ బీరకాయ కూర, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మళ్ళీ ఒకసారి మూత తీసేసి అయితే మొత్తాన్ని కలుపుతున్నాను అనమాట నీ ముక్కలన్నింటినీ కూడా చక్కగా. అందుకనే మన పెద్దవాళ్ళు ఏదైనా సరే అనుభవం కొద్దే చెప్తారు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ పెద్దవాళ్ళు చెప్తే మేము వినేదేంటి అని చెప్పేసి కొన్ని మాటలు తీసేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు కూడా ఆ టైం అనేది వస్తే కంపల్సరిగా తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళ మాటల్ని మనం వినాలి, ఆచరించాలి, తీసేయకూడదు. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. మీరు కావాలి అనుకుంటే ఇందులోనే చక్కగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా, ఎక్కువ మసాలాలు కూడా వేయకుండా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసేసాను. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది టేస్ట్ ఏంటి అనేది కూడా కంపల్సరీగా షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి, thank you for watching video. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you అండి, thank you for watching video. అలాగే ప్రతిరోజు chellichethivantalu ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ప్రతిరోజు షార్ట్ వీడియోస్ నేను మార్నింగు టెన్ థర్టీ అలా పెడతాను, లేదా ఈవినింగ్ ఫైవ్ థర్టీ కాడ నుంచి చూసేయండి. ఓకేనా? Thank you అండి. మరి ఇంతకీ కూర ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.